బాపట్ల జిల్లా కర్లపాలెం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద కుటుంబాలకు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా పెదగొల్లపాలెంలోని నిరుపేద కుటుంబానికి 10 కేజీల బియ్యం అందజేశారు. అహ్మద్ బాషా మాట్లాడుతూ, ప్రతి శుక్రవారం పేదలకు బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యులకు ఆర్థిక సహాయం అందించడంలో ఫౌండేషన్ సహకరిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ సుభాని, పమిడి రవి, షేక్ ఇబ్రహీం, షేక్ బహదూర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
పాలెం సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మరి ఈరోజు కర్లపాలెం మండలంలోని పెద్దగొల్లపాలెం గ్రామం నుండి సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని మాకు తెలియపరచడం జరిగింది. తెలియపరిచిన వెంటనే మా ఫౌండేషన్ సభ్యులతో మాట్లాడి మరి ఎమ్మటే స్పందించి మరి ఈరోజు పెద్దగొల్లపాలెంలోని ఒక నిరుపేద కుటుంబానికి 10 కేజీలు బియ్యం ఇవ్వటం జరిగింది. మరి ఇదే విధంగా ఎక్కడైనా సరే తెలుసుకొని మా ఫౌండేషన్ వారికి సమాచారం అందిస్తే మేము సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నాము. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా బియ్యం పంపిణీ కార్యక్రమం, మరి నిరుపేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం, మరి అనారోగ్యంగా ఉన్న వారికి మందులు పంపిణీ కార్యక్రమం, నిరుపేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకు నోట్బుక్కులు కూడా పంపిణీ కార్యక్రమం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మీడియా ద్వారా తెలుసుకున్నాను. తెలుసుకొని అబ్దుల్ కలాం ఫౌండేషన్ వారికి ఫోన్ చేసిన వెంటనే స్పందించి మా గ్రామానికి వచ్చి.